హాయ్ అందరికీ. రోజైతే మా బాబుదైతే సెకండ్ birthday, అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా గ్రాండ్గా అయితే ఏం చేస్తలేము, ఎందుకు ఫస్ట్ birthday అయితే చాలా గ్రాండ్గా చేసాము ఇంటి దగ్గర, అందుకని చెప్పేసి ఇక్కడ army family క్వార్టర్స్లో అయితే చాలా చిన్నగా అయితే చేస్తున్నాము. అందుకే కొంతమంది ఫ్యామిలీస్ని అయితే పిలుస్తున్నాము, మా పైన వాళ్ళు, మాకు ఎదురింటి వాళ్ళని అయితే పిలుస్తున్నాము. ఆలు కర్రీ, పాలకూర పప్పు, అలాగే చికెన్ వండుదామని చెప్పేసి నేనైతే కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఫ్యామిలీస్ అయితే హెల్ప్ చేయడానికి వస్తామని చెప్పారు. కాకపోతే ఇక్కడ కూరగాయలు కొన్నాయి కదా, అందుకని చెప్పేసి నేనే కట్ చేసుకుంటున్నాను. ఇంటి దగ్గర ఏంటంటే అందరూ ఉంటారు కాబట్టి మనకు పనికి కూడా పెద్ద ఇబ్బంది అనిపించదు, అందరూ కలిసి చేసుకుంటాం కాబట్టి ఫ్రీగా అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మనకి ఫ్యామిలీస్ ఎవరు ఉండరు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే గ్రాండ్గా చేయాలన్నా కూడా చేయలేము, ఇంట్లో చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇంట్లో అయితే చేసుకుంటాం. మా బాబు birthday వచ్చేసి సండే రోజు, అందుకని చెప్పేసి మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎలా అంటే 4 o'clock వరకే చీకటి అయిపోతుంది, అందుకని చెప్పేసి 3 వరకు అలా నేను కర్రీస్ అన్ని ప్రిపేర్ చేసి రెడీ పెట్టుకున్నాను అనుకో, 4 o'clock అలా చీకటి అయిపోయినా కూడా 5 వరకు మొత్తం birthday అయితే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఫ్యామిలీస్ అందరూ వస్తారు కదా, అన్నీ ప్రిపేర్ చేసి ఉంటే తినడానికి కూడా ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా అన్నీ రెడీ ఉంటే. అందుకని చెప్పేసి నేనైతే మా పాప birthday వచ్చేసి ఇంటి దగ్గర కంప్లీట్ అయిపోయింది. మేము లీవ్కి వెళ్ళాము కదా సెప్టెంబర్లో, అప్పుడైతే ఇంటి దగ్గర సెలబ్రేట్ అయితే చేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా బాబు birthday అయితే సెకండ్ birthday, మా పాప అయితే ఫోర్త్ birthday వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. మనం ఇంటి దగ్గర ఏంటంటే అందరం మన వాళ్ళమే కాబట్టి అందరికీ ఒకటి టేస్ట్ నచ్చుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే వేరే వేరే స్టేట్స్ వాళ్ళు కాబట్టి అందరికీ నచ్చేటట్టు వండాలి. కొంచెం వాళ్ళు ఏంటంటే ఉప్పు కారం కొంచెం తక్కువ తింటారు, మన సైడ్ ఏంటంటే ఉప్పు కారం కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం చూసుకొని చేసుకొని ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Chicken curry and aloo curry first prepare చేసి సైడ్కి పెడదామని చెప్పేసి ఇక్కడ చికెన్ అయితే ఫస్ట్ వండుతున్నాను. నెక్స్ట్ ఆలూ కర్రీ చేద్దామని చెప్పేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇక్కడ 3 kg chicken అయితే తెప్పించాడు, ఎందుకంటే ఆ రోజు సండే కాబట్టి ప్రతి ఒక్కరైతే చికెన్ తింటారని చెప్పేసి చికెన్ ఎక్కువగా వండుతున్నాను. వెజ్ వచ్చేసి కొంచెం తక్కువగా వండుతున్నాను. ఉండగానే ఈవినింగ్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే బర్త్డేకి అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మా పడోసి మా హస్బెండ్ ఇద్దరు కలిసి అయితే చేస్తున్నారు. ఇంట్లో కొన్ని పనులు ఉంటే నేనైతే పనులు చేసుకుంటున్నాను, వాళ్ళిద్దరు కలిసి అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్కి వచ్చేసి వాళ్ళ మార్నింగ్ డ్యూటీ ఉంది, ఈవినింగ్ వచ్చేసి birthday అని చెప్పి ఇచ్చారు, లీవ్ అయితే ఇచ్చారు. నేను ఇక్కడ పిల్లలందరినీ 6 o'clock అని చెప్పి పిలిచేసి వచ్చాను. ఇక్కడైతే birthday అయితే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే రెడీ అయ్యి వస్తాం, ఎందుకంటే పిల్లలు టైం టు టైం వస్తారు. 6 o'clock అని చెప్పాను కదా, ఇక్కడ 6 o'clock అయితే వచ్చేసారు. మాకు ఇక్కడ బర్త్డేలు చేస్తే ఎలా అంటే వేరే వేరే క్వార్టర్స్లలో పిలవాలన్నమాట. ఇప్పుడు చర్చ్ లైన్ ఉంది కదా, అందులో చర్చ్ లైన్లో ఉండే పిల్లలందరినీ కూడా ఫ్యామిలీస్ అందరినీ పిలుస్తారు. పిల్లలందరినీ ఏ లైన్లో birthday అయితే ఆ లైన్ వరకు మాత్రమే పిల్లలందరినీ పిలుచుకొని అయితే birthday అయితే సెలబ్రేషన్ చేస్తారు. వీళ్ళందరూ వచ్చేసి పిల్లలు అయితే మా చర్చ్ లైన్ వాళ్ళు అనమాట. ఎందుకంటే చాలామంది కూడా లీవ్కి వెళ్ళిపోయారు, అందుకని చెప్పి కొంతమంది పిల్లలు ఉన్నారు.
ఈ పాప వచ్చేసి తెలుగు అమ్మాయి ఉంది కదా, రైఫిల్ ఉమెన్ వల్ల పాప. ఇక్కడ మా బాబును పాప అయితే ఇద్దరు కలిసి ఫోటోలు దిగారు. ఎందుకంటే ఇంతసేపు దాకా మా బాబు అయితే ఫోటో దిగడానికి అస్సలు దిగలేదు అనమాట, నన్నే పట్టుకున్నాడు. ఇక్కడ పాప రాగానే మంచి చక్కగా నిల్చొని అయితే ఇద్దరు కలిసి ఫోటోలు దిగారు. ఇక్కడ birthday అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలందరూ వచ్చారు. ఫ్యామిలీస్ కొంతమందిని పిలిచానని చెప్పాను కదా, వాళ్ళు కూడా అందరైతే వచ్చారు. నేనైతే చాలామంది పిల్లల్ని చూసాను birthday అప్పుడు ఖచ్చితంగా ఏడుస్తారు. కాకపోతే ఇక్కడ మా బాబు వచ్చేసి వెరీ గుడ్ అనమాట, అస్సలు ఏడవలేదు. మా పాప అయితే ఇక్కడ చాకు పట్టుకొని నిల్చుంది కదా, నేను కేక్ కట్ చేస్తానని చెప్పేసి చాకు అయితే పట్టుకుంది. ఇక్కడ నేను మా హస్బెండ్ వచ్చేసి ఫస్ట్ అయితే కేక్ కట్ చేయించి కేక్ అయితే తినిపించాము. ఇక్కడైతే నేనైతే ఫ్లవర్స్ పెట్టాను అక్షంతల్లాగైతే. అందరి ఆశీర్వాదం ఉండాలి కదా మా బాబుకి అని చెప్పేసి నేనైతే ఫ్లవర్స్ పెట్టాను. మన సైడ్ ఏంటంటే మనకి బియ్యం అక్షంతలు పెడతారు, కాకపోతే నేనైతే ఇక్కడ ఫ్లవర్స్ పెట్టాను. పిల్లల బర్త్డేకి ఏంటంటే చిన్నపిల్లలు అనే ఉంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సందడి సందడిగా అనిపిస్తుంది. బాబు birthday కేక్ వచ్చేసి ఆర్మీ క్యాంప్లో బేకరీ ఉంటుందని చెప్పాను కదా, అక్కడే 1 kg cake అయితే ఆర్డర్ పెట్టాము. అది ఇప్పుడైతే తీసుకొచ్చాడు. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు. ఇప్పుడు birthday చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఆర్మీ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళు బేకింగ్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు కేక్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నారు. మా క్యాంప్లో ఏంటంటే కేక్ అయితే ఎక్కువ రేట్ ఉంటుంది, 1 kgకి 800 అలా ఉంటుంది. మళ్ళీ అది దొరకడం కూడా చాలా కష్టం. ఇప్పుడు ఫ్యామిలీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా అయితే దొరుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆర్మీ ఫ్యామిలీస్కి ఎలా అంటే పాప birthday ఉంది, బాబు birthday ఉన్నా సరే వాళ్ళకైతే ఖచ్చితంగా లీవ్ అయితే ఇవ్వరు. కాకపోతే మా హస్బెండ్ మేమైతే లీవ్ నుండి అయితే 1 డే ముందైతే వచ్చాము. అప్పుడు ఇక్కడ ఎవరు మంది ఎక్కువ లేరని చెప్పేసి మా హస్బెండ్ అయితే డ్యూటీకి పిలిచారు. అందుకని చెప్పేసి మా హస్బెండ్ 1 డే ముందే డ్యూటీలో వెళ్ళిపోయాడు. అందుకని చెప్పేసి ఆ 1 డే డ్యూటీ అనేది ఈ రోజు అయితే లీవ్ ఇవ్వమని చెప్పేసి అడిగాడు. అందుకని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఈరోజు లీవ్ ఇచ్చారు. లేకపోతే అస్సలు ఇవ్వరు అనమాట వీళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా సరే ఇంట్లో అస్సలు ఇవ్వరు. ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, 6 months 7 months పిల్లలైతే వాళ్ళకైతే వాళ్ళ మమ్మీ అయితే తీసుకొని వస్తుంది బర్త్డేకి అయితే. అందుకని చెప్పేసి వాళ్ళ మమ్మీలు వస్తారు. మా ఎదురింటి ఆవిడ వచ్చేసి నాకైతే ఫుల్గా కేక్ పూసింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా చూస్తారనమాట. అందుకని చెప్పేసి ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ వచ్చిన అందరి ఫ్యామిలీస్ని పిల్లలందరినీ కూడా పిలిపించి అయితే నేనైతే ఫొటోస్ అయితే తీయించుకున్నాను. ఎందుకంటే గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి అందరిని అయితే పిలిచి ఫొటోస్ అయితే దింపించుకున్నాను.
ఇక్కడ తెలుగు ఫ్యామిలీస్ రైఫిల్ ఉమెన్స్ అయితే ఇద్దరు ఉన్నారని చెప్పాను కదా. ఇక్కడ అన్నయ్య ఉన్న ఇంకో అన్నయ్య అయితే వస్తున్నాడు. ఇంకా వచ్చి నేను ఇక్కడ పిల్లలందరినీ 6 o'clock అని చెప్పి పిలిచేసి వచ్చాను. ఇక్కడైతే birthday అయితే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే రెడీ అయ్యి వస్తాం, ఎందుకంటే పిల్లలు టైం టు టైం వస్తారు.
మా క్యాంప్లో ఏంటంటే కేక్ అయితే ఎక్కువ రేట్ ఉంటుంది.
6 o'clock అని చెప్పాను కదా, ఇక్కడ 6 o'clock అయితే వచ్చేసారు.
1 కేజీకి 800 అలా ఉంటుంది.
మళ్ళీ అది దొరకడం కూడా చాలా కష్టం. ఇప్పుడు ఫ్యామిలీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా అయితే దొరుకుతుంది.
పిల్లలందరికైతే ప్లేట్లో పెట్టయితే ఇచ్చాం. కాకపోతే పిల్లలందరూ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మొత్తం కింద పడేసుకుంటూ వెళ్తారని చెప్పేసి ఇక్కడ నేనైతే కింద కూర్చోబెట్టి అందరిని ఇక్కడే తినేసి వెళ్ళిపోమని చెప్పేసి అన్నాను.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పిల్లలు ఒకరిని చూసుకుంటూ ఒకరు మొత్తం కంప్లీట్ చేస్తారు. ఇంటికి వెళ్ళిందంటే వాళ్ళు ఇంట్లో పెట్టేసి తిననే తినరు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే మొత్తం కంప్లీట్ చేస్తారని చెప్పి నేనైతే ఇంట్లోనే తినేసి వెళ్ళమని చెప్పాను. ఇక్కడ పిల్లలందరూ అయితే తినేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్యామిలీస్కి అయితే నేను ఫుడ్ ప్రిపేర్ చేసాను చెప్పాను కదా. ఇక్కడ పూరి చేద్దామని చెప్పేసి ఇక్కడ 5 కుటుంబాలు అనమాట. ఇక్కడ దిది వాళ్ళు వచ్చేసి పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మిడిల్లో ఉంది చూసారా హర్యానా ఫ్యామిలీ దిది అయితే వాళ్ళు ఎక్కువగా అన్నం అయితే తినరు, ఎక్కువ రోటీ తింటారు. అందుకని చెప్పేసి ఆ దిదికి అయితే ఎక్కువ పూరి చపాతి చేయడం అయితే ఫాస్ట్ గా అయిపోతుంది. అందుకని ఆ దిదిని చేయమంటే ఫాస్ట్ గా చేస్తుంది. ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలు తింటున్నారు. పిల్లలు తిన్న తర్వాత మనం తిందామని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకు తినిపెడుతున్నాము. ఇక్కడ బగారా రైస్, చికెన్, ఆలు టమాటా కర్రీ, పాలకూర పప్పు, పూరి అయితే చేసాము. ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలు పూరి తిన్నారు. నెక్స్ట్ అయితే అన్నం పెట్టేసి తినిపిస్తున్నాం. పిల్లలు చూసారా, నార్మల్ గా మనం ఇంట్లో తినిపిస్తే ఎంతో సతాయిస్తారు. కాకపోతే ఇక్కడ చూసారా ఒకరిని చూసుకుంటే ఒకరైతే మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ మా బాబు అయితే అందరికన్నా చిన్నవాడు. ఇక్కడ నేను తినిపిస్తా అని చెప్పేసి ప్లేట్ ఇవ్వమన్నా సరే నాకైతే అస్సలు ఇస్తలేడు. నేను తింటాడు సరే అని చెప్పేసి నేను కూడా వదిలేశాను. వాళ్ళని చూసుకుంటూ తింటున్నాడు. ఇక్కడ వచ్చేసి తెలుగు ఫ్యామిలీ రైఫిల్ ఉమెన్ అనమాట. Rifle women Telugu family, Marathi family, అలాగే హర్యానా ఫ్యామిలీ, అస్సామీ ఫ్యామిలీ వాళ్ళ దిది వాళ్ళ పాప వచ్చేసి ఇంట్లోనే ఉంది కాబట్టి అక్కడికే తీసుకొని అయితే వెళ్ళి ఇచ్చింది. అక్కడే తింటుంది పాప అయితే. రమ్మంటే అస్సలు రావట్లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ వీళ్ళందరూ తింటున్నారు. అభిషేక్ ఇక్కడ అదేంటి ఒక్కడే కూర్చొని తింటున్నాడు ఏంటి అనుకుంటున్నా, ఏం లేదండి వాళ్ళ తమ్ముడు అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారు. అందుకని చెప్పేసి వదిన నేను ఒక్కదాన్నే తింటాను, మళ్ళీ చికెన్ కలుస్తుంది అని చెప్పేసి ఒక్కడే తిన్నాడు కూర్చొని అయితే. ఇక్కడైతే నేను birthday ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అని చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే మనం ఇక్కడ ఒంటరిగా ఉంటాం కదా, ఇంటికాడ అందరూ ఉంటారు కాబట్టి టెన్షన్ అనేది ఏం అనిపించదు. ఇక్కడ నేనైతే చాలా టెన్షన్ పడ్డాను ముందు రోజు అయితే, కానీ అనుకున్న దానికంటే సింపుల్గా చాలా బాగా జరిగింది. ఇంకా ఫైనల్ వచ్చేసి మేమైతే అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని అయితే తిన్నాము. ఇక్కడ పిల్లలు తినిపించిన తర్వాత మేము లాస్ట్గా తిన్నాము. ఇక్కడ కర్రీస్ అన్ని కూడా నేనే ప్రిపేర్ చేశాను చెప్పాను కదా. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. వీళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అని చెప్పారు. మీ అందరికీ కూడా birthday celebrations ఎలా జరిగాయి, బాగా జరిగాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఆర్మీ క్వార్టర్స్ లో మా బాబు సెకండ్ birthday అయితే చాలా గ్రాండ్గా అయితే జరిగింది. మీరు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.